ఖమ్మం జిల్లాలో ఏపీ నుంచి ధాన్యం తీసుకొస్తున్న ధాన్యం లారీలను నేలకొండపల్లి మండలం కట్టుకాచారం దగ్గర అడ్డగించారు. తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్న మద్దతు ధర బోనస్ ని ఆంధ్ర దళారులు క్యాష్ చేసుకుంటున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. తెలంగాణలోని మిల్లులకు తీసుకొచ్చి విక్రయిస్తున్నారని తెలిపారు. దళారులకు అధికారులు సహకరిస్తున్నారన్న ఆరోపణలున్నాయి.
ఎంతమంది అయితే
బాబాయ్ ఇటు రాండి మీరు అందరు ఇటు రండి.
ఆపటానికి కదా, ఒక ఇరవై మంది ఉంటే అది వేరు, ఒక పది మంది ఉంటే
ఆ. ఆ, వాడు లాంగ్లో కొడతా, నువ్వు ఇటు రావే, కరెక్ట్ నిలబడు.
లాంగ్ గోపి,
లాంగ్ అన్ని పడేటట్టు.
లాంగ్ లాంగ్ ఏగో.
రారే నరసింహాయ్, ఇటు రా, ఇటు రా, ఇటు రా, ఒకసారి ఇటు రా. పెట్టవా? అరే లాంగ్లో ఇట్లా స్ట్రైట్ కొట్టు ఫోటో ఒకటి.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
కలిసి ఒక యాభై మంది ఆపాము. ఈ ఈ ఆంధ్ర నుంచి ఏ ఎవరి ద్వారా వస్తున్నాయి అన్నది కూడా ఇక్కడ కమిషను ఎక్కడ తీసుకొని కూడా పంపిస్తున్నారు.
ప్రతిరోజు ఇదే అర్ధరాత్రి
ప్రతిరోజు ఇదే సామెత అవుతుంది. ఎప్పటి నుంచి కూడా అర్ధరాత్రి నైటు పది పదకొండింటి కానీ స్టార్ట్ అయ్యి తెల్లారుజామున ఇరవై నుంచి ముప్పై లారీలు, వందల లారీలు పోతున్నాయి.
రోజు ఇరవై లారీలు.
అసలు రైతులు అనేది రోడ్లు కూడా ఆగమవుతున్నాయి. ప్లస్ ఇక్కడ అధికారులకు ఎవరికి చెప్పినా కూడా రెండు మూడు సార్లు బండ్లు పట్టించినా కూడా ఏమవుతున్నాయో తెలవట్లేదు.
అధికారులు అసలు అధికారులు పట్టించుకోవట్లేదు. మా ఒడ్లు పోతున్నాయి. మార్కెట్ వాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారు.
ఇది మరి వాళ్ళ పరిధిలోకి వస్తుందా, పై రేంజ్లో పోతుందా తెలియదు, పోతుందా తెలియదు. ఇదంతా గందరగోళంగా ఉంది.
ఇంతకుముందు రెండు మూడు సార్లు పట్టిస్తే
ఇంతకుముందు రెండు మూడు సార్లు కూడా మేము పట్టించాము. పట్టించినా కూడా మళ్ళీ అది తెల్లారి నుంచి మళ్ళీ కంటిన్యూ లారీలు అనేది అవుతున్నాయి.
అవి ఏమి
దీనివల్ల మేము ఆపాము.
చెక్ పోస్ట్ వాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారు బండ్లు. ఇక్కడ మా
చెక్ పోస్ట్ వాళ్ళు వచ్చి ఆంధ్ర బోర్డర్ నుంచి చెక్ పోస్ట్లోకి ఇక్కడికి వచ్చి తెలంగాణలోకి వచ్చి కూడా డబ్బులు ఈనోళ్ళ దగ్గర వసూలు చేసుకొని పోతుండు, పంపించిపోతున్నారు వాళ్ళు.
పంపించిపోతున్నారు.
మరి ఇది ఎంతవరకే మాకు ఇక్కడ బోనస్ కూడా రైతులకు పడకపోయినా కూడా బోనస్ మరి యాసంగా పడలేదు.
మా దగ్గర దాన్ని మా దగ్గర లోకల్ చెక్ పోస్టులు బండి పదివేలు తీసుకుంటున్నారన్న. పల్లె చెక్ పోస్ట్ వాళ్ళే మా వడ్డు దించుకోవట్లేదు.
వానాకాలం మా ఊళ్ళో దిగుమతి టిక్కీకి వచ్చేసి పది కేజీలు ఐదు కేజీలు కటింగ్లు అడుగుతున్నారు. మరి ఇది మా నెంబర్ వన్ సరికైనా మాది ఇట్లా అడుగుతున్నారు. మరి ఇక్కడ ఆంధ్ర నుంచి ఇట్లా మరి ఇట్లా పోతే మరి మరి తెలంగాణలో మిరియాల కూడా పోతున్నాయి అంట.
ఇది ఎంతవరకు ఆ ఒడ్లు కవర్ చేయాలి. మిల్లులు ఖాళీ మిల్లులు ఖాళీ లేవని
ఒక్క బండికి ఒక్క ట్రక్ షీట్ లేదు. మొత్తం కూడా ట్రక్ షీట్ లేకుండా జీరో మే పోతుంది.
జీరో మీద zero truck షీట్లు, duplicate cert duplicate truck sheets, duplicate truck sheets.
ఏ truck sheet లేకుండా మరి ఆంధ్ర హైవే మే పోనీయట్లేదు. మరి ఇట్లా ఎట్లా వస్తున్నాయి? ఇంకెవరైనా మాట్లాడి డూప్లికేట్ ట్రక్ షీట్లు
పేరు లేదు, మండలం లేదు, ఊరు పేరు ఒకటే, మండలం లేదు, జిల్లా లేదు. ఇట్లా రాసి ఇట్లా అన్ని ఇప్పుడు పన్నెండు బండ్లు ఇవి ఇప్పుడు ఆపింది.
మాట్లాడండి. ఏ మోహన్ రావు గారు కాసేపు మాట్లాడు. మోహన్ రావు గారు.
మాట్లాడరా మాట్లాడరా నరేష్.